హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఊరికి వెళ్తున్నాం. మా పిల్లలు, మా అత్తమ్మ వాళ్ళైతే నిన్ననే పోయిర్రు. ఇగో ఇయ్యాలనైతే మేము పోతున్నాం. ఫస్ట్ టైం బస్ పోతున్నాం మేమైతే. అడికి అయిన తర్వాత చూపిస్తా ఎవరు ఏందన్నది. ఎవరెవరు, మా వేదాంశు, మా హర్షు, ఇగో నీరన్య, నేను, మా ఆయన, మేము అందరం పోతున్నాం.
లక్షెట్టిపేట వరకు అయితే మా ఆయన అయితే బండి మీద వస్తాడు. ఇక బండి మీద వస్తానైతే మా వేదాంశుని మా హర్ష అయితే మేమిద్దరం వస్తామని ఎంబడి పడ్డారు. ఇక నిరణ్య నేనైతే ఆటోకి అయితే పోయినాం. లక్షెట్టిపేట వరకు పోయి ఇక బస్ స్టాండ్లో బస్ ఎక్కుదామని బస్ కోసం వెయిట్ చేస్తే ఆ చిప్స్ ప్యాకెట్ చూసి మా వేదాంశ అయితే అల్లరి అల్లరి చేసిర్రు. ఇక తీసుకున్నాం మేమైతే. ఇక బస్ స్టాండ్లో అయితే మొత్తం ఆయన ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాడు. అల్లరి అల్లరి అంటే మస్తు అల్లరి, డ్యాన్స్ చేస్తాడు, ఏమో ఏమో చేస్తాడు. చూడు ఇప్పుడు ఎట్లా చేస్తాడు.
వేదాంశ్, ఇగో వేదాంశ్, హాయ్ చెప్పు. ఇగో ఏం తింటున్నావు? ఏంటిది అది? చిప్సా? చిప్సా? తినుడు మీద పడ్డాడు. ఏ వేదాంశ్, ఆ?
ఇక కురుకురే తిన్నాడు, డ్యాన్స్ అయితే చేస్తాడు. ఇక బాబాయ్ అని వచ్చిండు. ఇక అంత బస్ స్టాండ్ అయితే ఆగమాగం చేసిండు. బస్ ఎప్పుడు వస్తుందా అని చూసాను నేనైతే. ఇక బస్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత అయితే ఫుల్ రష్ ఉండే. ఇక మేమైతే మెల్లమెల్లగా ఎక్కేసినాం. ఇక లాస్ట్కి అయితే ఒక సీట్ దొరికింది, అందులో అయితే కూర్చున్నాం మేమైతే.
పోతున్నాం. ఎక్కడికి పోతున్నావు? బస్సు పోతున్నావా? మరి మా దగ్గర ఎందుకున్నావు? మీ మమ్మీ దగ్గరకు పో. పో. మా బాబాయ్, మా బాబాయ్, మా బాబాయ్. అగో గుండె దొబ్బుతాడు మా బాబాయ్. ఆ?
ఏ.
ఏయ్.
అయితే.
ఏంది? ఏంది? నీకే అయితే.
నీ అక్క.
మా బాబాయ్ అంటే చూసిర్రా నన్ను ఎట్లా అంటుండో, ఆయన అయితే అంటాడు, నీ అక్క అంటాడు. బాగా అంటే బాగా చాలు. ఇక పోయేటప్పుడు అయితే లొకేషన్ ఆ గుట్ట మంచిగా అనిపించింది. నేనైతే ఒకటి చిన్న క్లిప్ తీసిన. ఇక మేమైతే జన్నారం అయితే రీచ్ అయినాం. ఇక మేమైతే దిగినాం. మా బావనైతే మా ఆయనని తీసుకుపోయిండు బండి మీద. మళ్ళీ వాళ్ళని దించి మా కోసం వస్తా అన్నాడు. ఇక మా కోసం వచ్చిండు, మేము బండి మీద వెళ్ళినాం. ఇక పోయేసరికి మా పిల్లలైతే మమ్మల్ని చూసి కిందికి వచ్చారు. నిన్ననే వచ్చారు కదా, వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి. ఇక చూపిస్తాను మా పిల్లలు.
ఇంకా స్నానం చేయలే.
చక్కెర అయితే మంచిగా ఉంటుంది. కాఫీ చక్కెర అయితే మంచిగా ఉంటుంది.
మంచిగుందా?
మంచిగానే కాఫీ చక్కెర అయితే మంచిగా ఉంటుంది.
పాలు పోయలేదా? ఓన్లీ వాటర్ వేసిందా?
Only coffee.
ఊరికి వచ్చినామని చెప్పినా కదా, ఇక మా బావ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఇక నేనైతే ఇప్పుడు అలా చూపిస్తా, పరిచయం చేస్తా మీకైతే. ఇక మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తారు, ఫోన్లు పట్టిర్రు, ఘోరం అంటే ఘోరమైన అల్లరి చేస్తారు. ఇక చూడు.
ఏ వేదాంశ్, ఏంది నీ అల్లరి? ఏం కావాలి నీకు? ఆ?
ఇక మేము వచ్చింది మా బావ వాళ్ళ ఇంటికే. ఇక మా బావ దుబాయ్ నుంచి వచ్చిండు. హాయ్ చెప్పావా? అక్కేటి పోయింది? మా బావ ఏదో రెసిపీ చేసిండు ఇక జ్యూసు.
అక్క ఇక రాయే సునీల. ఇన్స్టాగ్రామ్లో పెడతారా? ఇన్స్టాగ్రామ్లో పెడతారా?
యూట్యూబ్.
చేయంగా పెడతాయి.
మా బావనైతే దుబాయ్ నుండి ఒక చాక్లెట్ ఫ్లేవర్ అయితే తీసుకొచ్చిండు. అదైతే జ్యూస్ అయితే రెసిపీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిండు. తర్వాత తాగినాం, బాగుంది. కానీ మంచిదంట. ఇక మనం ఎప్పటికి తాగం కదా, కొంచెం టేస్ట్ వేరే అనిపిస్తుంది. తర్వాత కాఫీ కూడా వేసి ఇచ్చిండు. ఇక నిరణ్య అయితే తాగింది కదా, చూసిర్రు కదా మీరైతే. ఇక పిల్లలు అయితే అల్లరి అల్లరి చేసుకుంటూ ఆడుకుంటారు. ఇక అలా ఆడుకొని అని మేమైతే కాసేపు కూర్చొని అయితే మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత అయితే మేము పోయేసరికి మా అక్క వంట చేసేసింది. కానీ పాపం మా బావకు ఒకటే నాకైతే మంచిగా అనిపించలేదు. ఏంటంటే నా చేత కంపల్సరీ బిర్యానీ చేయించుకొని తినాలని అనుకున్నాడు. కానీ ఇక మాకు ఇక్కడే లేట్ అయింది, చేయలేదు. నెక్స్ట్ డే మా ఇంటికి రమ్మంటే ఇక మా బావ సాటర్డేనే వెళ్ళాలి అని రాలేదు వాళ్ళు. నెక్స్ట్ టైం బావనైతే కంపల్సరీ వచ్చినప్పుడు మా ఇంటికి రావాలి. నేనైతే కంపల్సరీ మా బావకు నా చేత బిర్యానీ చేసి తినిపిస్తా కంపల్సరీ, మీకే చెప్తున్నా, నేను మాటిస్తున్నా. సారీ బావ. ఇక మా అక్క మీకు ఇంతకుముందు పరిచయం చేయలేదు నేను, బావ ఒక్కడే కనిపించిండు కదా, ఇక అక్కను చూపించలేదు, అక్కను కూడా క్లారిటీగా చూపిస్తా. ఇక అన్నం అయితే తినేసినాం, అందరం తినేసి కాసేపు అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇక లాస్ట్కి అయితే అందరు ఎటోళ్ళు అటు పడుకున్నారు. ఇక మా అక్క నేనే ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాం కాసేపు. తర్వాత కూడా మా అక్క నేను ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాం కాసేపు. ఇక తర్వాత అందరు లేచిన తర్వాత టీ తాగినాం, టీ పెట్టింది. తాగిన తర్వాత ఇక మా అక్కను బావని చూసిర్రు కదా వీళ్ళిద్దరే. ఇక పిల్లలు అయితే లేరు, పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిర్రంట వాళ్ళు. ఇక రమ్మంటే మేము రామన్నారు, ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలు ఎవరు లేరు కదా, అందుకే వేరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా వేదాంశ అయితే అల్లరి అల్లరి చేస్తాడు. ఇక మేము రెడీ అయితే ఇంటికి అయితే వచ్చేస్తున్నాం, ఈవినింగ్ అయిపోయింది. ఓకేనా, ఇక మేము జన్నారం బస్ స్టాండ్కి అయితే వచ్చినాం రిటర్న్లో. ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే ఒక విషయం ఏంటంటే, ఒక బాబు కంకులు కొనుక్కొని తీసుకొని వస్తాడు చేతిలో పట్టుకొని. కోతులు ఎక్కడి నుంచి చూసినా ఏమో కానీ వచ్చి మొత్తం పైన దునికి చేతుల నుంచి పట్టుకొని పోయింది. మస్తు భయం అయింది. అందుకే పిల్లలకి ఏదైనా కొనిచ్చినా కానీ జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా, బస్ అయితే వచ్చింది, బస్ ఎక్కినాం ఫ్రెండ్స్. ఇక నాకైతే ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అక్క బావ వాళ్ళనైతే 8 ఇయర్స్ బ్యాక్ కలిసినాం, మళ్ళీ ఈరోజు కలిసినాం ఫ్యామిలీ తోటి. ఇలా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనా, మీకు కూడా ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.